ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 7 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాం. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి తన కొరకు జీవించుట లేక క్రీస్తు కొరకు జీవించుట. వ్యాఖ్యాన అంశం: విశ్వాసి తన కొరకు జీవించుట లేక క్రీస్తు కొరకు జీవించుట. వ్యాఖ్యానం: ఈలాగు క్రీస్తు భక్తులు క్రీస్తు చావు విషయమై నిశ్చయం చేసుకొనదగింది. తూకంలో ఆ సత్యాన్ని తూచి త్రాసులో దానిని పెట్టి దాని విషయమై దీర్ఘాలోచన చేయాలి. క్రీస్తు నా కొరకు చనిపోయెను అని భక్తుడు నిశ్చయించుకొని నా పాపం తీరిపోయింది అని సంతోషించాలి. రోమపత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలోని లేఖనం నాకు ఈ ధైర్యం కలుగజేస్తుంది. అంతేకాదు, రెండవదిగా ఆ చావును త్రాసులో తూచుచు క్రీస్తు ఒక్కడే చనిపోయినది కాదు, నేను కూడా ఆ శిలువ మీద క్రీస్తుతో కూడా చనిపోయాను అని నేను అనుకోవాలి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం చూడండి. మూడవదిగా పై వచనం చొప్పున ఆ చావును బట్టి స్వంత జీవితానికి కూడా నేను చనిపోయి క్రీస్తు నిమిత్తమే జీవించాలని లేచితిని అని నేను నిశ్చయం చేసుకొని సమర్పణ జీవితం జీవించాలి. మీరు నేడే ఎలాగో తీర్మానం చేసుకోండి. కనుక నమ్మిన వాని ఎదుట రెండు త్రోవలు కనబడుతున్నాయి. ఒకటి తమ కొరకు, రెండవది మృతి పొంది లేచిన వారి కొరకు. మీరు దేని కొరకు జీవిస్తారు? మీ జవాబు ఏది? నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 56వ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.